నిన్న జరిగిన కార్యవర్గ మీటింగ్లో నూతన అధ్యక్షుడుగా ఏకగ్రీవమైన కుంచ వెంకటేష్ గారికి ఫస్ట్ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే మా వడ్డర ఫెడరేషన్ చైర్మన్, మాజీ చైర్మన్ గారికి దేవర్ల మురళి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి ఉత్సాహవంతుడిని మమ్మల్ని మాకు అందించి వడ్డర్లకు అందరికీ ఉండాల ముందరకు పంపించి జిల్లా స్థాయిలో అరవై మూడు మండలాల్లో ఎక్కడ యా మూల ఉన్న మా వడ్డర్లందరినీ కలుపుకొని ముందుకు పోయి వాళ్ళకి బీసీ కార్పొరేషన్ నుంచి వచ్చే నిధులు ముందరుండి మేము వాళ్ళకి అందించి వాళ్ళకందరికీ న్యాయం చేకూర్చాలని చేయాలని ఈ కొత్త నూతన అధ్యక్షుని గుండెలో నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మా వడ్డర్లు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పనుకున్నంత వరకు ఉండల్లో కూలికి తప్ప ఏ విధమైన ఉండాలో ఆర్థిక ఆర్థికంగా కానీ ఏ ఎక్కడే కానీ ఉండాలో క్వారీల్లో కానీ ఏమిట్లో కూడా ఉండాలో మాకు ఒక స్థానం లేకోకుండా పోయింది. ఇప్పుడు కన్నా ఇన్నాళ్ళు అంటే ఉండాలో ఒక ఒక వైఎస్ఆర్ అనే విధంలో ఉండ కానీ ఉండాలో ఇప్పుడు మన బీసీకి టీడీపీ గుర్తించి ఉండాలో మొత్తం అంతా మా చంద్రబాబు నాయుడు ఉమ్మడి పార్టీ ముందరకు వచ్చి ఉండాలో మమ్మల్ని అందరినీ కాపాడాల్సిందిగా మేము కోరుతున్నాము. అలాగే మా వడ్డర్లందరినీ చాలా ఆర్థికంగా లో లో బడ్జెట్లో మేము అందరూ ఇబ్బందుల్లో ఉన్నాము. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఉండాలో మేము కోరుకున్నది ఒక్కటే, మమ్మల్ని ఆర్థికంగా ఉండాలో కొంచెం మమ్మల్ని గుర్తించి ముందరికి ఏ విధంగా అంటే ఉండాలో మాకు రాజకీయ రాజకీయంగా అయితేనేమి నామినేటెడ్ పదవుల్లో కానీ మమ్మల్ని గుర్తించి ఉండాలో కొంచెం ముందర పంపించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని ఉండాలో మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. దయచేసి ఒడ్డర్లు అందరూ ఒకటే గుర్తించాలి. నాయకులు అనేవాళ్ళు ఉండాలి ఎప్పుడైనా కూడా చెప్తారు చేస్తారు అనే విధంలో ఏమీ లేదు. మనమంతా ఒక్కటే, యా ఎక్కడున్నా కూడా మనమంతా ఒక్కటే. దయచేసి అందరూ కులనాయకులంతా ఉండాలో ఒకటై ఉండాలో మనము పోరాడి మన కులాన్ని ఉండాలో కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి మనం అనేది ఏందనేది ఉండాలో మనమన్నా కొంచెం నిరూపించుకోవాల్సినదిగా మేము కోరుతున్నాము. అలాగే మొన్న జరిగిన వడ్డే ఓబన్న జయంతి కూడా ఉండాల ప్రభుత్వ లాంఛనాలతో జరగలేదు. దయచేసి ఉండాల ఇప్పుడు మొన్నటి వరకు ఉండాల మన కనకదాసుని లా ప్రభుత్వ లాంఛనాలతో చేశారు. మేము కానీ ప్రభుత్వాన్ని ఉమ్మడి ప్రభుత్వాన్ని మేము కోరేది ఒక్కటే ఒక్కటే, మన రాష్ట్రంలో మా ఒడ్డర్లు కేటాయించిన ఎక్కడెక్కడ ఉన్నామో అక్కడంతా వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఉండ ప్రతిష్ఠించాలని మరియు ఈ ఓబన్న జయంతిని ప్రభుత్వ లాంఛనాలతో ఉండాలో జ- జరపాలని ఉండాలో ఇదే కోరుకుంటున్నాము. జై వడ్డర, జై జై వడ్డర.